హాయ్ అండి, welcome to my channel Dhanush Ritesh A to Z vlogs. ఈరోజు మేక తలకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగానైతే స్టవ్ పై కుక్కర్ పెట్టుకొని ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బగారా సామాన్లు వేసుకోవాలి. దాల్చిన చెక్క, లవంగా, విలాచి, బగారాకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీన్ని కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఈ ఆయిల్లో ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నీట్గా కడిగి పెట్టుకున్న మేక తలకాయను అయితే వేసుకోవాలి. మేక తలకాయను నీట్గా కడుక్కోవాలి, ఎందుకంటే అది కాల్చి తెస్తాం కాబట్టి ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయినా కడుక్కోవాలి. అప్పుడు దానిపైన ఉన్న బ్లాక్ బ్లాక్ అంతా పోయి ఇలా వైట్గా అవుతుంది. ఇది చాలా లేత తలకాయ, త్వరగా ఉడుకుతుంది. ఇప్పుడు దీన్ని మంచిగా ఇలా పసుపులో మిక్స్ చేసుకున్న తర్వాత మనము ఇప్పుడే ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకోవడం వల్ల ఆ ముక్కలకు బాగా పడుతుంది ఉప్పు. ఇప్పుడు ఒక నిమిషం పాటు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడకనిద్దాం. ఇలా వాటర్ రావడం స్టార్ట్ అయిన తర్వాత కారం వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. ఈ కారాన్ని కూడా ముక్కలకు బాగా పట్టేలాగా ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకొక నిమిషం పాటు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఎందుకంటే ఇలా ఉడకనివ్వడం వల్ల ఉప్పు కారం అనేది ముక్కలకు మంచిగా పడుతుంది. అప్పుడైతే కర్రీ బాగుంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకొని దీన్ని కూడా మంచిగా మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇవన్నీ లో ఫ్లేమ్లోనే పెట్టి మూత పెట్టి ఉడకనివ్వాలి. అప్పుడైతే కర్రీ ఆ ముక్కలకు మనం వేసిన మసాలాలన్నీ బాగా పడతాయి. ఇప్పుడైతే మేము వేడి నీళ్ళు పోసుకుంటున్నాం, ఎందుకంటే వేడి నీళ్ళు పోసుకోవడం వల్ల కర్రీ చాలా త్వరగా అవుతుంది. ఇంకా చల్ల నీళ్ళు పోస్తే ఏంటంటే మనము చల్ల నీళ్ళు పోసేసరికి మన కర్రీ అనేది చల్లబడి మళ్ళీ వేడవడానికి కూడా చాలా టైం పడుతుంది. ఇంకా వేడి వాటర్ పోయడం వల్ల కర్రీ చాలా త్వరగా ఉడుకుతుంది, ఇంకా ఫాస్ట్గా అవుతుంది. ఆ ముక్కలకు మసాలాలన్నీ కూడా బాగా పడతాయి. ఇప్పుడైతే ఇంకా విజిల్ పెట్టుకొని ఒక ఫోర్ విజిల్ వచ్చేంత వరకు ఉడకనిద్దాము. ఇప్పుడు ఫోర్ విజిల్స్ తర్వాత ఇంకా మూత తీసి అయితే చూస్తున్నా. చూడండి, ఇంకా కర్రీ అయితే బాగా ఉడికిపోయింది. ఇంకా నేనైతే కొత్తిమీర వేసుకున్నా. చూడండి ఎంత బాగుందో కర్రీ చూడడానికి. ఇంకా లాస్ట్లో అయితే కొద్దిగా ధనియాల పొడి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ ధనియాల పొడి వేసుకున్న తర్వాత కూడా ఒక నిమిషం మళ్ళీ మూత తీసేసి ఉడకనివ్వాలి. కొంచెం కర్రీ వాటర్ వాటర్గా ఉన్నా కానీ కొంచెం థిక్నెస్ వస్తుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మేక తలకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది.